పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై ఇరవై తొమ్మిదో తారీఖు దేవుని యొక్క వాక్యం ఆలకిద్దాం. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, చాలాసార్లు మన జీవితం వ్యక్తిగతంగా మనం గమనించుకుంటే ఈనాడు సువిశేష పఠనం ప్రకారంగా మార్తా మరియా యొక్క జీవిత ప్రకారంగా ఉంటుంది. కొంతమంది మన కుటుంబంలో మార్తాలాగా ఉంటారు, కొంతమంది మన కుటుంబంలో మరియ వలె ఉంటారు. మరియ వలె ఉన్న వారు ఇక మార్తా వలె జీవించగలుగుతారు, మార్తాతో కలిసి ఉండగలుగుతారు. ఇక్కడ ఇద్దరు సహోదరులు దేవుని ప్రభు యేసు ప్రభు దగ్గర కూర్చోవడం ఒకరైతే, ఇంకొకరు యేసు ప్రభు కొరకు సంసిద్ధపడి అన్నిటిలో అన్నిటిని అన్నిటి సిద్ధం చేయాలని కోరుకున్న కోరుకోవడం ఒకటి మంచిదే. మన జీవితంలో కూడా చాలాసార్లు దేనికి ప్రాముఖ్యత ఎక్కువ ఇస్తామంటే ఆడంబరాలు, లేదని బాగా అలసిపోయి అన్ని అది చేస్తాను ఇది చేస్తాను కష్టపడిపోయి శ్రమించిపోయి ఇదిగో నేను ఎలా ఈ విధంగా చేయాలి, ఈ విధంగా నేను చేయాలి, నాకు మంచి పేరు రావాలి, ఈ విధంగా నేను చేయాలి, ఈ విధంగా నేను చూసుకోవాలి అనుకున్నటువంటి ప్రయాసలో చాలా ముఖ్యమైన విషయం మర్చిపోతూ ఉంటాం. ఏమిటంటే ఇక్కడ మార్ మరియ వలె ప్రభు యొక్క స్వరము వినడం మర్చిపోతూ ఉంటాం. ప్రభు దగ్గర కూర్చోవడం వచ్చి మర్చిపోతూ ఉంటాం. మంచిదే, ప్రభు దగ్గర కూర్చోవడం మంచిదే, కానీ ప్రభు దగ్గర కూర్చున్న వారు కూడా నిజ జీవితంలో ప్రభుని దగ్గర విన్నటువంటి వాక్యం ప్రకారం జీవించాలి. ఇక్కడ మార్త కోల్పోతుంది ఏంటంటే, అవసరమైంది అంటే ఏంటిది, ఇప్పుడు ప్రభు ఉండేటప్పుడు ప్రభు దగ్గర కూర్చోగలగాలి. ప్రభు దగ్గర కూర్చున్న తర్వాత మరలా మనం పని చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రాముఖ్యత ఏమి ఇచ్చిందని ప్రభు వచ్చినప్పటికీ కూడా తన పనులలో నిమగ్నం అయిపోయింది. ఇక్కడ తప్పు అనేది కాదు, కానీ ఆమె తన జీవితంలో ఇదిగో నాకు ఎవరు తోడుగా ఉన్నా తోడుగా లేకపోయినా, సహాయం చేసిన సహాయం చేయకపోయినా నేను నా ప్రభు కొరకు సంసిద్ధపడి సంపూర్తిగా ఆనందముతో నేను చూసుకునే భాగ్యంలో అడుగుపెట్టాలని చక్కగా మార్త ఆహ్వానిస్తూ ఉంది. అందుకే చాలా ఈ యొక్క బెతనియా అనేటువంటి ఈ గ్రామానికి వెళ్ళే సమయాన్న గమనించవచ్చు, ఎప్పుడు యేసు ప్రభు ఈ కుటుంబాన్ని దర్శించిన కారణం ఏంటంటే ప్రభువుని వీరు సమృద్ధిగా అసలు ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇక్కడ మార్త అన్ని సిద్ధం చేయడంలో, మరియ ప్రభు దగ్గర ఉండడంలో, అంటే ఈ విధంగా ప్రభు చెంతన ఉండాలని, ప్రభు కావాల్సిన అన్ని చూసుకోవాలన్న మంచి విషయాన్ని ఈ ఇద్దరు కూడా మనం నేర్పిస్తున్నారు. గమనించే మంచి మన జీవితంలో కూడా చాలాసార్లు దైవ సేవకులు కావచ్చు, అతిథులు కావచ్చు, బంధువులు కావచ్చు, వాళ్ళు వస్తే అంతగా మనం పట్టించుకునే రోజుల్లో వెళ్ళిపోయాం. వాళ్ళు వస్తే అది పెట్టాను తినండి, ఇది పెట్టాను తినండి చెప్తున్నాం తప్ప వాళ్ళతో కూర్చొని మాట్లాడడం కానీ, వాళ్ళు పలకరించడం కానీ, వాళ్ళతో ఉండడం కానీ అవన్నీ మనం కోల్పోతున్నాం. ప్రియ సహోదరులారా, మరలా ఈ పా మార్తా పండుగ రోజున మరలా గుర్తు చేస్తుంది, కుటుంబం ఐక్యతతో మరలా ఒకరినొకరు అర్థం చేసుకొని మాట్లాడుకొని ఇదిగో చేసే పనులు అన్నిటిలో కూడా కలిసి చేసుకునే అద్భుతమైన వరాన్ని మనం దయచేయాలని ప్రార్థన చేద్దాం. ఆమేన్. God bless you.